అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము. నా పేరు దుర్గామల్లేశ్వరరావు సిద్ధాంతిని. జాతకపరంగా అన్ని సందేహాలు అందరికీ ఉంటాయి. కానీ ముఖ్యంగా చిన్నపిల్లలు తొమ్మిది సంవత్సరాలు నిండినప్పటికీ కూడా వారి యొక్క అల్లరి చేష్టలు పోకపోవడము, మొండి పట్టుదల ఉండడము, చదువు విషయంలో కానీ తల్లి తండ్రి యొక్క మాట వినకపోవడం లాంటిది చూస్తున్న వారు ఒకసారి వారి యొక్క జాతకము పరిశీలన చేపించుకోగలిగితే ఆ యొక్క జాతకములో ఏమైనా దోషములు ఉన్నా, లేదా బాలారిష్ట దోషములు ఉన్నా, లేదా వివిధ గ్రహాల దోషాలు ఉన్నా శాస్త్రోక్తమైనటువంటి పరిష్కార మార్గాలు కనుక చేసుకోగలిగితే సమస్య ఉండడం అనేది జరగదు. సాధారణమైనటువంటి దోషములు కలిగి ఈ ఇబ్బందులు చూస్తున్న వారు కూడా ఉంటారు. కాబట్టి జాతక పరిశీలన చేపించుకోవడం ఉత్తమము. మీ పిల్లల యొక్క జన్మ జాతక చక్రాన్ని నిర్మాణం చేపించుకోవాలనుకున్నా, లేదా ఇటువంటి సమస్యలు చూస్తున్న తల్లిదండ్రులు ఎవరైనా కానీ ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటే మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నెంబర్ని సంప్రదించండి.